Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆదివారం, అమావాస్య, మాఘమాసం ఈ మూడు కలిసి వచ్చిన అరుదైన రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో, శత్రుబాధలు, దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసం అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. కొన్ని విధి విధానాలు పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైన దశ ప్రారంభమవుతుంది. మీ జీవితంలో కొత్త మలుపులు ప్రారంభమవుతాయి. అదృష్టలక్ష్మి మీ ఇంట్లోకి వస్తుంది. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని స్నానం చేసిన తర్వాత ఆ నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం పొడి కలపాలి. ఆ పచ్చకర్పూరం పొడి కలిపినటువంటి నీళ్లు మీ ఇంట్లో హాల్లో నైరుతి దిక్కులో ఉంచాలి. ఆదివారం అమావాస్య రోజంతా అలానే ఉంచి మర్నాడు సోమవారం ఆ నీళ్లు ఎక్కడైనా మొక్క మొదట్లో పోయాలి. ఈ విధి విధానం పాటిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత రెండో విధి విధానం ఏంటంటే, సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకు దీపాన్ని ఇంటి ముందు వెలిగించాలి. మీకు దగ్గరలో ఏ చెట్టున్నా సరే ఆ చెట్టు ఆకు ఒకటి తెచ్చుకోండి. ఆ ఆకుని మీ ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఆ ఆకు మీద కాసి నల్ల నువ్వులు ఉంచండి. కొద్దిగా దొడ్డుప్పు పోయండి. నల్ల నువ్వులు దొడ్డుప్పు పోసిన తర్వాత ఆ ఆకు మీద ఒక కొత్త మట్టి ప్రమిదను ఉంచండి. పాత మట్టి ప్రమిద ఉంచకూడదు. కొత్త మట్టి ప్రమిద నుంచి నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఈ ఆకు దీపాన్ని ఆదివారం అమావాస్య మాఘమాసం రోజు సాయంకాలం ఈ ప్రత్యేకమైన సమయంలో వెలిగిస్తే ధనలక్ష్మీదేవి మీ గృహంలోకి ప్రవేశిస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి, శత్రుబాధలు ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే, జనాకర్షణ పెరగాలంటే ప్రధానంగా ఏం చేయాలంటే, సాయంకాలం పూట ఒక విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, మీ ఇంటి గుమ్మం దగ్గర ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ మీద కర్పూరం ఉంచి వెలిగించి ఆ కొబ్బరికాయతో గుమ్మానికి దిష్టి తీయాలి. దిష్టి తీసేసి పగలగొట్టాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయ గడప మధ్యలో ఉంచి 2 భాగాలుగా కొయ్యాలి. అలా కోసిన తర్వాత ఆ 2 నిమ్మకాయ ముక్కలు గడపకి చెరోవైపు ఉంచి వాటి మీద కొద్దిగా పసుపు కుంకుమ చల్లాలి. ఆ నిమ్మకాయ ముక్కల దగ్గర 2 చోట్ల కూడా కర్పూరం ఉంచి వెలిగించాలి.
ఆ తర్వాత కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీళ్లల్లో కుంకుమ కలిపి, ఆ కుంకుమ కలిపిన నీళ్లు కుడి చేత్తో గడప ముందు ఇలా పోసుకుంటూ రావాలి. ఈ ప్రత్యేకమైనటువంటి కొబ్బరికాయ నిమ్మకాయ విధి విధానం చేసి ఆ ఎర్ర నీళ్లు, కుంకుమ కలిపి నీళ్లు గడప ముందు ఇలా ఎడమవైపు నుంచి కుడివైపు మొత్తం పోసుకుంటూ వస్తే మీ ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇంట్లో వాస్తు దోషాలు పోతాయి, నరపీడ పోతుంది, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపు మొత్తం తొలగిపోతాయి. ఇంకా మీకు ఇంట్లో ఏవైనా తీవ్రమైన సమస్యలుంటే, చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలుంటే, ఆ సమస్యలన్నీ తొందరగా పరిష్కరించబడాలంటే ఒక చెంబులో కానీ ఒక గ్లాసులో కానీ కుంకుమ కలిపి నీళ్లు, ఎర్ర నీళ్లు తీసుకొని గుమ్మం బయటికి వచ్చి మీ ఇంటి చుట్టూ ఆ ఎర్ర నీళ్లు ఇలా పోసుకుంటూ రండి. ఆ ఎర్ర నీళ్లు పోసేటప్పుడు శ్రీమాత్రే నమః అనే మంత్రం చదువుకోండి. శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ ఆ ఎర్ర నీళ్లు ఇంటి చుట్టూతా పోసేయండి. చాలా అరుదైన రోజు మాఘమాసం, ఆదివారం, అమావాస్య. ఈ శక్తివంతమైన విధి విధానాలు పాటించండి, అత్యద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. అలాగే ఇంకొక విధి విధానం కూడా పాటించండి. అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచిది. లేదా కస్తూరి అని ఉంటుంది, ఆ కస్తూరిని మీ చేత్తో ఎవరికైనా దానం ఇస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి ఆదివారంతో కూడిన అమావాస్య మాఘమాసంలో వచ్చింది. ఈ విధి విధానాలు పాటించి మీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి మలుపులకు స్వాగతం పలకండి. ఏ తప్పులు చేస్తే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వచ్చి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన దైనందిన జీవితంలో తెలిసి కానీ తెలియక కానీ మనం కొన్ని తప్పులు చేసినట్లయితే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వచ్చి మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎంత కష్టపడ్డా సరే సక్సెస్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. డబ్బు నిలబడదు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఆ తప్పులు ఏంటంటే, మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలంటే మంగళవారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకండి. బుధవారం రోజు ఎదుటి వాళ్ళకి అప్పు ఇవ్వకూడదు. మనం బుధవారం రోజు అప్పు ఎవరికైనా ఇచ్చామనుకోండి, మన దగ్గర నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మంగళవారం అప్పు తీసుకున్నాం అనుకోండి, మన దగ్గర నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే తామర పూలు, బిల్వపత్రాలు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనవి. తామర పూలతో పూజ చేసేటప్పుడు, బిల్వపత్రాలతో పూజ చేసేటప్పుడు అవి నలగకుండా చూసుకోవాలి. ఒక్కొక్కసారి హడావిడిగా మనం పూజ చేసేటప్పుడు పూలు నలిగిపోతూ ఉంటాయి. తామర పూలు ఎట్టి పరిస్థితుల్లో నలగకూడదు. మారేడు దళాలు ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీ పూజ చేసేటప్పుడు నలగకూడదు. అలాగే చాలామంది స్నానం చేసేటప్పుడు చేసే తప్పేంటంటే పాదాలు ఒకదానితో ఒకటి రుద్దుతూ స్నానం చేస్తారు.
స్నానం చేసేటప్పుడు ఒక పాదాన్ని ఇంకో పాదంతో రుద్దుతూ స్నానం చేయకూడదు. లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. చేతులతో పాదాలు రుద్దుతూ స్నానం చేయాలి. ఒక పాదంతో ఒక పాదం రుద్దుతూ స్నానం చేసేటప్పుడు అలా స్నానం చేస్తే మాత్రం లక్ష్మీదేవి కోపం వస్తుంది. అలాగే ఏ ఇంట్లో అయితే వ్యసన పరులు ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి వ్యసనాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. దేవుడి చిత్రపటాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. కొన్ని దేవుడి పేపర్స్ ఉంటాయి. దేవుడి బొమ్మలు ఉన్నటువంటి పేపర్స్ ఏవైనా ఉంటే వాటిని నలపకూడదు. అంటే చిన్న పేపరు దాని మీద దేవుడి బొమ్మ ఉందనుకోండి, వాటిని నలిపి పారేయటం అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అవి నలపకుండా జాగ్రత్తగా ఎక్కడైనా చెట్టులో వేయటం అలాంటివి చేసుకోవాలి, లేదా దేవాలయంలో పెట్టడం చేసుకోవాలి. పాడైపోయిన విగ్రహాలు ఇంట్లో ఉన్నా, పాడైపోయిన చిత్రపటాలు ఇంట్లో ఉన్నా వాటిని పారే నీళ్ళల్లో జాగ్రత్తగా విడిచిపెట్టాలి, లేదా దేవాలయంలో చెట్టు దగ్గర ఉంచేసి రావాలి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు వాటిని చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ఆహారం తినేటప్పుడు మీకు ఎంత కావాలో అంతవరకే పళ్ళెంలో పెట్టుకొని తినాలి. మీకు కావలసిన దానికంటే ఎక్కువ పదార్థాలు పళ్ళెంలో పెట్టుకుని వాటిని వదిలేశారనుకోండి, లక్ష్మీదేవి కోపం వస్తుంది, మీ ఇంట్లో ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఫుడ్ వేస్ట్ చేయకూడదు. ఫుడ్ వేస్ట్ చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుందని సంప్రదాయంలో చెప్పారు. అలాగే మనం అన్నం తిన్న తర్వాత లేదా టిఫిన్ తిన్న తర్వాత ఆ ప్లేటు ఎక్కువసేపు కడగకుండా ఉండకూడదు. ప్లేట్లు ఎక్కువసేపు కడగకుండా ఉంచితే కూడా లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతూ ఉంటుంది. శుచి శుభ్రత ఎక్కడ ఉంటాయో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే శుక్రవారం పూట నలుపు వస్త్రాలు ధరించరాదు. లక్ష్మీదేవికి తెలుపు అంటే చాలా ఇష్టం. క్షీరసాగర మథనంలో పాలసముద్రం నుంచి వచ్చింది. శుక్రవారం పూట ఎవరైతే తెలుపు వస్త్రాలు ధరిస్తారో వాళ్ళని లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. ఎవరైనా తెలియక శుక్రవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉత్తర దిక్కులో నలుపు రంగు వస్తువులు ఉండకూడదు. ఉత్తరం అంటే అది కుబేరుడికి సంబంధించినటువంటి దిక్కు, ధనానికి సంబంధించిన దిక్కు. ధనానికి సంబంధించిన ఉత్తర దిక్కులో నలుపు వస్తువులు ఉన్నాయనుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవికి కోపం తెప్పించేటటువంటి ఈ పనులు చేయకుండా జాగ్రత్తలు పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.